శ్రీకైవల్యపదంబు చేరుటకునై చింతించెదన్లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల బిలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. padyaprabha channel వీక్షకులైనటువంటి సాహితీ మిత్రులందరికీ నమస్కారం. పోతన గారి భాగవతంలో రుక్మిణీ కళ్యాణం. రుక్మిణీదేవిని శ్రీకృష్ణ పరమాత్ముడు శత్రురాజులంతమంది చూస్తూ ఉండగా చెయ్యి పట్టుకుని మరీ తన రథం మీదకి ఎక్కించి కూర్చోబెట్టి ఇంకా బయలుదేరి వెళ్ళిపోతున్నాడు. అంటే దొంగచాటుగా కాదు, అంతమంది చూస్తూ ఉండగా రుక్మిణీదేవిని తను తీసుకుని వెళ్ళిపోతున్నాడు అంటే శత్రురాజులకి సంకేతం ఇచ్చాడనమాట. మీకు నచ్చినది మీరు చేయండి, మీరు ఏది చేసినా నేను చే తిరిగి చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని. కానీ తదీయ రూపవయోలావణ్య వైభవ గాంభీర్య చాతుర్య తేజో విశేషంబులకు సంతసించి మనోభవ శిరాక్రాంతయ్యై రథారోహణంబు గోరుచున్న వరారోహం చూచి పరిపంథి రాజలోకంబు చూచుచుండా మందగమనంబున గంధసింధురంబులీలంజను దెంచి భేరవంబుల నడిమి భాగంబు గొనిచను కంఠీరవంబు కైవడి నిఖిల భూపాల గణంబుల గణింపక తృణీకరించి రాజకన్యకందెచ్చి హరితన రథంబు మీద నెడుకొని భూనభోంతరాళంబులు నిండ శంఖంబు పూరించుచు యాదవవాహిని పరివృతుండై ద్వారకానగర మార్గంబు బట్టి చనియే. అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు రుక్మిణీదేవిని ఫస్ట్ టైం చూడడం అదే. అలాగే రుక్మిణీదేవి కూడా తన ఇంటికి వచ్చినటువంటి అతిథి జనులు వాళ్ళ నాన్నగారితో కృష్ణ పరమాత్ముని యొక్క రూప బల గుణాదులను చెబుతూ ఉంటే విని ప్రేమించడమే తప్ప నిజంగా కృష్ణ పరమాత్ముడు ఎలా ఉంటాడు అనేది ప్రత్యక్షంగా చూడలేదు. ఆ చూసినటువంటి సన్నివేశం అనేది ఇది మాత్రమే. చూడడము, కృష్ణ పరమాత్ముని చూసి ఆవిడ ఊహించుకున్న దానికంటే చాలా ఎక్కువగా మోహపడము, కృష్ణ పరమాత్ముడు కూడా రుక్మిణీదేవిని చూసి అంతలా ఆనందించడము, ఇదంతా జరిగింది. అయితే కృష్ణుడు రథం మీద కూర్చోబెట్టి తీసుకుని వెళ్ళిపోతున్నాడు కదా. ఇక్కడ పోతన గారు ఒక మాట చెబుతారు. భేరవం గంధసింధురంబులీలంజను దెంచి మందగమనంబున గంధసింధురంబులీలంజను దెంచి అంటే నెమ్మదిగా ఒక సింహంలా దగ్గరికి వెళ్ళేట, చెయ్యి పట్టుకుని రథం మీదకి ఎక్కించాడు. ఎక్కించి భేరవంబుల నడిమి భాగంబు గొనిచను కంఠీరవంబు కైవడి. భేరవమ్ములు అంటే తోడేళ్ళు, కంఠీరవము అంటే సింహము. రుక్మిణీదేవిని ఎందుకు తీసుకుని వస్తున్నాడు, ఆ తీసుకొచ్చేది ఎలా కనపడుతోందంటేనట పోతన గారికి తోడేళ్ల గుంపు మధ్యలో ఉండేటువంటి ఆహారాన్ని, తనకు చెందినటువంటి ఆహారాన్ని సింహం దర్పంగా వెళ్ళి తోడేళ్లను చెల్లా చెదరు చేసేసి తన ఆహారాన్ని తను తీసుకుని వచ్చేస్తే ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా ఉన్నారట. అంటే అక్కడికి వచ్చినటువంటి రాజులంతమంది జరాసంధుడు, దంతవక్త్రుడు, సాళ్వుడు మొదలైనటువంటి శత్రురాజులంతమంది కూడా తోడేళ్ల లాంటి వాళ్ళు, శ్రీకృష్ణ పరమాత్ముడు సింహం లాంటి వాడు. వాళ్ళంతమందిని కూడా గడ్డి పరకలా పక్కన పెట్టేసట్ట. తృణీకరించడం అంటే గడ్డి పరకలా వదిలిపెట్టేయడం. రుక్మిణీదేవిని తన రథం మీద కూర్చుని ఎవ్వరూ చూడకుండా వెళ్ళిపోతున్నాడని కాదు, భువనభవంతరాళముల నిండా శంఖంబు పూరించుచు తన యొక్క పాంచజన్యాన్ని మొత్తం అంతమందికి వినిపించేటట్లుగా పెద్దగా శంఖాన్ని ఊదేట. కృష్ణ పరమాత్ముడు శంఖాన్ని ఊదుతున్నాడు అంటే నేను చాలా సంసిద్ధంగా ఉన్నాను, అంటే అవసరమైతే యుద్ధానికి కూడా నేను సిద్ధపడే ఉన్నాను అని అర్థం అన్నమాట అక్కడ. అంతేకాదు, కృష్ణుడికి బలరాముడు కూడా తోడుగా ఉన్నాడు. బలరాముడు కూడా వచ్చాడు అనే విషయాన్ని ముందు మనం తెలుసుకున్నాం కదా. యాదవ వాహిని పరివృతుండై, వాహిని అంటే సమూహ సైన్యము అని అర్థము. యాదవ సైన్యంతో బలరాముడు వచ్చాడు. వీళ్ళంతమంది కూడా కృష్ణుడు రుక్మిణీదేవిని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే కృష్ణుణ్ణి ఎవరూ అటాక్ చేయకుండా ఉండడం కోసం అని చెప్పి వీళ్ళంతా కూడా కాపలా కాస్తున్నారు. అంత జరాసంధ వసులైన రాజులందరూ హరిపరాక్రమంబు విని సహింపనోపక, అంటే ఏదో మామూలుగా కృష్ణుడు వస్తాడు, ఏదో అయితే చిన్న గొడవ అవుతుంది అని అనుకున్నారు తప్ప ఇంత సాహసం చేసేసి అంతమంది చూస్తూ ఉండగా ఒక్కసారిగా రుక్మిణీదేవిని రథం మీదకి ఎక్కించి తీసుకుపోతాడు అని చెప్పి ఎవ్వడూ ఎక్స్పెక్ట్ చేయలేదు అక్కడ. ఇదంతా కూడా మెరుపు వేగంతో జరిగిపోయింది. అప్పుడు వెంటనే జరాసంధుడు మొదలైన రాజులంతమంది కూడా తక్కిన వా తక్కిన రాజులంతమందిని అలర్ట్ చేస్తూ చెబుతున్నారట. ఘనసింహంబుల కీర్తి నీచ మృగముల్గై కొన్న చందంబు నన్మన కీర్తుల్గొని బాలదోట్కొనుచునున్మాదంబుతో గోపకుల్ చనుచున్నారదే శౌర్యమెన్నటికి మీ శస్త్రాస్త్రముల్ కాల్పనే తను మధ్యన్ విడిపింపమేని నగరే ధాత్రీ జనుల్ క్రంతలన్. ఘనసింహంబుల కీర్తి నీచమృగముల్గైకొన్న చందంబునన్ అంటే సింహాలకు చెందవలసినటువంటి దాన్ని నీచమృగాలు అంటే లేళ్ళు తోడేళ్ళు మొదలైనటువంటివి అవి ఎత్తుకుపోవడం ఏమిటి అంటే జరాసంధుడు వాళ్ళు ఏమిటనుకుంటున్నారు, వాళ్ళు సింహాలు లాంటి వాళ్ళు, కృష్ణుడు బలరాముడు వీళ్ళంతా కూడా తోడేళ్ల లాంటి వాళ్ళును, తర్వాత లేళ్ళు కుందేళ్ల లాంటి వాళ్ళు అని చెప్పి వాళ్ళ ఊహ అన్నమాట. ఇలాగ వెళ్ళిపోతున్నారు. పైగా వెళ్ళే వాళ్ళు ఏంటో ఉన్మాదంతో వెళ్ళిపోతున్నారు. మన అంతమంది చూస్తూ ఉండగా వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఎవరు తీసుకుని వెళ్ళిపోతున్నారు? యాదవులు అనే మాటను పోతన గారు ఇక్కడ వాడలేదు చూడండి. ఉన్మాదంబుతో గోపకుల్ చనుచున్నారదే, గోపకులు తీసుకుని వెళ్ళిపోతున్నారయ్యా. గోపకులు అంటే ఏమిటండి అర్థము? గోవులను కాచుకునేటువంటి వాళ్ళు, అంటే సొమ్ములు కాపు కుర్రాళ్ళు, వీళ్ళు తీసుకుని పోతున్నారు. మనం ఒక పెద్ద పెద్ద సామ్రాజ్యాలకి మహారాజులం, మనం ఏమిటి చేస్తున్నాము? మనం మరి ఇలాంటి సమయంలో కాకపోతే ఇంకెందుకు మన ధైర్యము, మన స్థైర్యము, గాడిదగుడ్డు ఇదంతాను. శౌర్యమెన్నటికి ఎందుకు మన పరాక్రమాలు మీసం మా ఉట్టెప్పుడు మీసం తిప్పుకుంటూ ఉండడానిక? మీ శస్త్రాస్త్రము కాల్పనే అంటే ఎదుటి రాజులకు పౌరుషం కలగడం కోసం అని చెప్పి జరాసంధుడు ఎంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడో చూడండి. మీ శస్త్రాలు మీ అస్త్రాలు ఎందుకు కాల్చడానిక, కప్పెట్టడానిక? తను మధ్యన్ విడిపింపమేని నగరే ధాత్రీ జనుల్ క్రంతలన్. తను మధ్య అంటే తను అంటే స్వల్పము అని అర్థము. స్వల్పమైనటువంటి మధ్యము కలిగినటువంటిది. అంటే రుక్మిణీదేవి యొక్క నడుము చాలా సన్నగా ఉన్నది. అంటే సన్నటి నడుము కలిగినటువంటి రుక్మిణీదేవిని మనం కృష్ణుడి దగ్గర నుంచి విడిపించి మళ్ళీ బ్యాక్ తీసుకో రాకపోతే ధ నగరే నవ్వరా, ఎవడ నవ్వుతారట? ధాత్రీ జనుల్ క్రంతలన్. మన ఎదురుగా కాకపోయినా పురప్రజలంతమంది కూడా వాళ్ళు ఇళ్లలోనికి వెళ్ళి, గోర్జీల్లోనికి వెళ్ళి చక్కగా వాళ్ళంతమంది గ్రూప్ డిస్కషన్స్ చేసుకుంటూ ఉంటారు కదా, కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు కదా. అందులోని పక్క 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 మనని నవ్వుకుంటూ ఉండరు అని ఎండొరులను తెలుపుకొని రోషంబులు హృదయంబుల నిలుపుకొని సంరంభించి తనుత్రాణంబులు వహించి ధనురాది సాధనంబులు ధరించి పంతంబులాడి తమ తమ చతురంగ బలంబులం గూడికొని జరాసంధాదులు యదువీరుల వెంట నంటి తాకి నిలు నిలుండని ధిక్కరించి పలికి యొక్కు మిగిలి మహీధరంబుల మీద సలిలధారలు గురియు ధారాధరంబుల చందంబున బాణవృషంబులు గురిసిన యాదవసేనలంగల దండనాయకులు కోదండంబులెక్కిడి గుణంబులు మ్రోయించి నిలువంబడిరి. ఇలాగా జరాసంధుడు ఇంకా కొంచెం ప్రధానమైనటువంటి మహారాజులు తక్కినటువంటి రాజులంతమందిలోని రోషం కలిగేటట్లుగా మాట్లాడారట. మాట్లాడి ముందు జరాసంధుడు మొదలైన వాళ్ళు వాళ్ళ దగ్గర ఉండేటువంటి ధనుస్సులు, కత్తులు, గదలు ఇవన్నీ పట్టుకున్నారు. పట్టుకుని ఇంకా వెనకాతల యుద్ధానికి వెళ్తారన్నమాట. జరాసంధుడు మొదలైన వాళ్ళు ఇంకా ఏమిటి చేశారట? యదువీరుల వెంట నంటి తాకి నిలు నిలుండని ధిక్కరించి పలికి యుక్కు మిగిలి, ఒరే ఆగండ్రా, మీరు పారిపోవడం కాదురా, ఇక్కడ జరాసంధుడు ఉన్నాడురా, మీకు దమ్ముండే మాట అయితే జరాసంధుడిని ఎదిరించి వెళ్ళండ్రా, మీరు రాజులేనా అని వాళ్ళకి కూడా, అంటే యాదవులకి కూడా ఒక్కసారి పౌరుషం కలిగేటట్టుగా మాట్లాడుతూ పట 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 ఇలా వందల కొలది బాణాలు కుమ్మరించేస్తున్నట్ట జరాసంధుడు. ఎక్కడ యాదవ సైన్యం మీదకు కుమ్మరించేస్తున్నట్ట. అది ఎలా ఉన్నదంటేనట పోతన గారు చెబుతున్నారు, మహీధరంబుల మీద సలిలధారలు గురియు ధారాధరంబుల చందంబురా అని గొప్ప ఉపమానాన్ని పెట్టారు. మహీధరము అంటే కొండ, అంటే పర్వతాలు. పర్వతం మీదట సలిలధారలు గురియు ధారాధరంబుల చందంబున. ధారాధరము అంటే మేఘములు. మేఘాలు ఎడతెరిపి లేకుండా కొండ మీద వానలు కురిపించేస్తున్నాయి అనుకోండి, అంటే వాన చెనుకుకి వాన చెనుకుకి గ్యాప్ లేకుండా ఆ మేఘాలు ఫుల్గా వాన కురిపించేస్తున్నాయి కొండ మీద. అయితే కొండ ఏమైనా వణికిపోతుంటుంది అంటే, అలాగా యాదవ సైన్యం మీద బలరాముడు, యాదవ సైన్యం మీదకి జరాసంధుడు, సాల్వుడు మొదలైన వాళ్ళు లెక్కలేనన్ని బాణాలు కుమ్మరించేస్తున్నారు. కుమ్మరించేస్తున్నా వాళ్ళు మాత్రం చెక్కు చెదరకుండా స్థైర్యం చెడకుండా ఉన్నారట. వాళ్ళు కూడా వెంటనే ఏం చేశారు, యాదవ సేనలంగల దండనాయకులు కోదండంబులెక్కిడి గుణంబులు మ్రోయించి నిలువంబడిరి. కోదండములు అంటే వాళ్ళ యొక్క ధనుస్సులను వాళ్ళు ఎక్కుపెట్టారు, గుణంబులు మ్రోయించారు. ఏ గుణాలండి? మంచి గుణాలా చెడ్డ గుణాలా? ఏ గుణాలని మోగించారు అంటే, గుణము అంటే ధనుస్సుకు ఉండేటువంటి త్రాడు. మామూలుగా త్రాడు అని అర్థం, ఇక్కడ ఏమంటే ధనుస్సుకు ఉండేటువంటి త్రాడుని గుణము అంటారు. గుణంబులు మ్రోయించి అంటే ధనుస్సుని ఎక్కుపెట్టి ఆ తాడును ఒక్కసారి బలంగా లాగి లాగి వదిలేసరికి ఠమ్ అని చెప్పి సౌండ్ అవుతూ ఉంటుంది. అంటే ఎప్పుడైతే అలాంటి సౌండ్ అవుతోందో అవతల వాళ్ళకి గుండెల్లో గుబులు బయలుదేరుతుందన్నమాట. ఇంకా బాణాలు వదులుతారన్నమాట. యాదవ సైన్యం కూడా మేమేం తక్కువ కాదు స్మా అని చెప్పి సిద్ధపడ్డారు. ఈ రకంగా అవుతూ ఉంటేనట హరిబల భట సాయకముల హరిబలములు కప్పబడిన అడరెడు భీతిన్ హరిమధ్య సిగ్గుతోడను హరిమధ్య సిగ్గుతోడను హరివదనము జూచె చకిత హరిణేక్షణయై. రుక్మిణీదేవి కృష్ణ పరమాత్ముని ప్రక్కనే ఉండి ఇదంతా శత్రు సైన్యాలు రావడాలు, యాదవ సైన్యం వాళ్ళతోటి యుద్ధం చేయడాలు చూసి వణికిపోతోంది. కానీ రుక్మిణీదేవికి ఏమిటి, సాక్షాత్తు కృష్ణుడు ప్రక్కన ఉన్నది, ఆవిడికి ఏ రకమైనటువంటి అధైర్యము లేదు. పైగా కృష్ణుడా ఇలాంటి సైన్యాలని ఎంత పెద్ద సైన్యాన్నైనా ఒంటి చేత్తో ఎదుర్కోగలిగినటువంటి శక్తి కలవాడు. ఆ విషయం రుక్మిణీదేవికి తెలుసు. అయినా సరే హరిమధ్య సిగ్గుతోడను హరివదనము జూచె చకిత హరిణయక్షణయై. హరిమధ్య అంటే ఏమిటండి అర్థము? హరి అంటే విష్ణుమూర్తిని మామూలుగా మనకు తెలుసు. ఇక్కడ హరి అంటే కృష్ణుడనే అర్థం కూడా మనకు తెలుసు. కానీ హరి అంటే సింహం అనే అర్థం ఉన్నది. సింహో మృగేంద్ర పంచాస్యో హర్యక్ష కేసరి హరి అమరకోశం. హరి అంటే సింహం అనే అర్థం. హరిమధ్య అంటే సింహము యొక్క మధ్యము వంటి మధ్యము కలది.
అంటే సింహం తన యొక్క నడుము చాలా సన్నగా ఉంటుంది. అలాంటి నడుము కలిగినటువంటి రుక్మిణీదేవి హరివదనము జూచే చకిత హరిణేక్షణయ్యై కృష్ణుడి వైపు సిగ్గుతోటి చూచిందిట. ఎలా ఉంటేనట చకిత హరిణేక్షణయ్యై అంటే హరిణము అంటే లేడీ, ఇలా బెదురు చూపులతో ఉండేటువంటి లేడీలాగా కృష్ణుడి పట్ల చూసిందట. ఈ రకంగా చూసేసరికి కృష్ణుడు రుక్మిణీదేవికి ధైర్యాన్ని చెబుతున్నట్ట. చొచ్చెదరది యదు వీరులు, రుక్మిణి నువ్వేం కంగారు పడకు, మనమేమీ చేయక్కర్లేదు, మా యాదవ సైన్యం అంతా చూసుకుంటుంది, మా అన్నయ్య బలరాముడు ఉన్నాడు, వాళ్ళని తుక్కు రేగొడతాడు. చొచ్చెదరది యదు వీరులు వ్రచ్చెదరది సేన నెల్ల వైరులు పెలుచన్నొచ్చెదరును బిచ్చెదరును, వైరులు పెలుచన్నొచ్చెదరును బిచ్చెదరును చచ్చెదరును నేడు చూడు జలజాతాక్షి. చొచ్చెదరది యదువీరులు, మన యాదవ వీరులు ఉన్నారంటే వాళ్ళు చొచ్చుకుని వెళ్ళిపోతారు, భయపడి పారిపోయేటువంటి రకాలు కారు వీళ్ళు. వ్రచ్చెదర రిసేన నెల్ల, వ్రచ్చుట అంటే అర్థం ఏమిటంటే ముక్కలు చేయడం అని. శత్రు సైన్యాన్ని ముక్కలు ముక్కలు చేసేస్తారు. వైరులు పెలుచన్నొచ్చెదరును బిచ్చెదరును, వైరులు ఆ శత్రువులంతమంది కూడా చాలా ఒక్కసారిగా నొచ్చుకుంటారు, అంటే ఒంటి నిండా గాయాలతోటి బాధపడిపోతూ ఉంటారు. అంతేకాదు చాలామంది ఏంటంటే చచ్చెదరును నేడు చూడు జలజాతాక్షి, ఇవాళ చాలామంది పైకి లేచిపోయేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి, నువ్వు చూస్తుండే ఏం జరుగుతుందో రుక్మిణిని అని చెప్పి రుక్మిణిని ధైర్యంగా చెబుతున్నట్ట కృష్ణుడు. ఇక్కడ పెద్ద యుద్ధం జరుగుతుంది. ఎవరికి? యాదవ సైన్యానికి జరాసంధుడు మొదలైనటువంటి శత్రు సైన్యాలకి పెద్ద యుద్ధం జరుగుతుంది. దాన్నంతటినీ కూడా పోతన గారు పెద్ద వచనంలో చెప్తారు. ఇప్పుడు ఆ వచనాన్ని మనం స్కిప్ చేసేద్దాం. అయితే ఆ వచనంలో చెప్పిన దాని యొక్క సారాంశం చిట్ట చివరిన ఏమిటంటే యాదవ సైన్యం యొక్క ధాటికి శత్రు సైన్యం అంతా కూడా కకావికలం అయిపోతుంది, పారిపోయారు వాళ్ళు, చెట్టుకో పుట్టగా పారిపోయారట. అమ్మ బాబాయ్ వీళ్ళతోటి మాత్రం మనం తట్టుకోలేవురా అని చెప్పి జరాసంధుడు, సాళ్వుడు, దంతవక్త్రుడు, ఇంకా ఇంకా ఎవరెవరైతే రాజులు వస్తూ ఉంటారు వాళ్ళంతమంది కూడా చెల్లా చెదురైపోయారట. తర్వాత చెబుతున్నారు పోతన గారు, మగిడి చెల్లించి పారుచును మాగధ ముఖ్యులు గూడి ఒక్కచో బగచుచునాలి గోల్పడిన వాని క్రియన్ గడు వెచ్చనూర్చుచున్ మొగమున దప్పిదేర తమ ముందర పొక్కుచునున్న చైద్యుతో పగతుర చేతిలో బడక ప్రాణము తోడు తనున్న వాడవే.
వీళ్ళంతా మగిడి చెలించి పారుచును మాగధముఖ్యులు గూడి. మాగధముఖ్యులు అంటే మాగధుడు అంటే జరాసంధుడు, జరాసంధుడు మొదలైనటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళు పడిపోయి లేచి దులిపేసుకుని పారిపోతున్నారట. ఇలా ఇలా ఒకడు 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 పారిపోతూ ఉంటే వాళ్ళకు ఒక సీన్ కనబడిందిట. ఒక దగ్గర ఒక రాజకుమారుడు అలా పడిపోయి ఇలా కాళ్ళలోని మోకాళ్ళలో కూర్చుండిపోయి మోకాళ్ళలో తలకాయ పెట్టుకుని బోరుమని ఏడుస్తున్నట్ట. ఎవరు చెప్పమా ఇలాగా అని చెప్పి వీళ్ళంతమంది దగ్గరకు వెళ్ళి చూశారట. అక్కడికి వెళ్ళేసరికి వాడు ఎవడంటే అసలు ఈ పెళ్ళికి కావలసినటువంటి పెళ్లి కొడుకు శిశుపాలుడు అన్నమాట. వాడు ఒక్కచో వగచుచు ఆలిగోల్పడిన వాని క్రియంగడు వెచ్చనూర్చుచున్. నిజంగా పెళ్ళాం పెళ్ళాం లేనటువంటి వాళ్ళ అంటే పెళ్ళాన్ని పోగొట్టుకున్నటువంటి వాడిలాగా వాడు చాలా చాలా బాధపడిపోతూ మొగమున దప్పిదేరా, వాడి ముఖం అంతా కూడా పీక్కుపోయి ఉన్నాడట, దాహం వేసేస్తోనట. వాడు ఆందోళనగా ఉన్నాడు, ఏం చేయాలో వాడికి తెలియలేదు. తమ ముందట పొక్కుచునున్న చైద్యుతో, వాళ్ళ జరాసంధుడు మొదలైన వాళ్ళ ముందుట పొక్కుతూ ఉన్నాడు. పొక్కుతూ అంటే పొగిలి పొగిలి ఏడుస్తూ ఉండేటువంటి శిశుపాలుడితోటిట అన్నారట వీళ్ళు. పగతుర చేతిలో బడక ప్రాణము తోడు తనున్న బాడవే. శిశుపాల శిశుపాల ఎలా ఉన్నావురా నువ్వు? బా బాగానే ఉన్నావా? బాగానే ఉన్నాడండి. ఏమిటి ఏమైపోయింది అని చెప్పి వాడు ఏడుస్తున్నట్ట. బాగానే ఉన్నాడు, బాగానే ఉన్నారా? ఒరే ఈ విషయం తెలుసా, గుడ్ న్యూస్, మన శిశుపాలుడు బాగానే ఉన్నాడు. శిశుపాలుడు బాగానే ఉండడం అంటే శిశుపాలుడు చచ్చిపోయాడేమో ఆ యుద్ధంలో అని చెప్పి చాలామంది రాజులు అనేసుకుంటున్నారట. కానీ శిశుపాలుడు చచ్చిపోలేదు, శిశుపాలుడు ఇంకా బతికే ఉన్నాడు అని ఆ విషయం తెలిసి వాళ్ళు ఈ యుద్ధంలో ఓడిపోయామన్న బాధ కంటే మన శిశుపాలుడు చచ్చిపోలేదు బతికే ఉన్నాడు అనేటువంటిది చాలా పెద్ద గుడ్ న్యూస్గా వాళ్ళు ఫీల్ అయిపోతూ, నువ్వు ఓహో ఇలా ఉన్నావా, ఏం బాధపడకురా, ఏం పర్వాలేదు, ఇలాంటివి కామనే కామనే అని చెప్పి వాడికి ఎంతో ధైర్యాన్ని నూరిపోసారట. బ్రతుకవచ్చు నొడల ప్రాణంబులుండిన బ్రతుకుగలిగేనేని భార్య గలదు. ఓ శిశుపాలుడికి ఎలాంటి ధైర్యాన్ని ఊరడింపుని ఇచ్చారో చూడండి. ఈ పద్యంలోని ఎంత వెటకారంగా పోతన గారు చెబుతున్నారో. ఒరే శిశుపాల, ఏమిట్రా ఏమైపోయిందిరా, ఇప్పుడు ఆ పెళ్ళాం వెళ్ళిపోయింది, ఆ పెళ్ళాం నీకు దక్కలేదు, అంతే కదా బాధ. బ్రతుకవచ్చు ఒడల ప్రాణంబులుండిన, ముందు ప్రాణం అనేది పోకుండా ప్రాణం అనేది ఉండి నీకు కాళ్ళు చేతులు మాత్రం ఆడుతున్నాయంటే ఏదో రకంగా బతుకుతాం, బతకడానికి ఏముంది, ఏదో రకంగా బతుకుతాం. నువ్వు బతికున్నావంటే ఇది కాకపోతే ఇంకో పెళ్ళాం వస్తుంది, అంతే కదా. బ్రతుకు గలిగేనే నీ భార్య గలదు. నువ్వు చక్కగా బతికున్నావు అంటే ఈ దెబ్బల ఒక రోజు కాకపోతే నెలలలో మానిపోతాయి. మానిపోయిన తర్వాత మళ్ళీ నువ్వు నార్మల్ శిశుపాలుడు అయిపోతావు కదా, అప్పుడు ఇంకొకరిని నిన్ను పెళ్ళాడుతుంది, నీకు పెళ్ళం లేకుండా ఏమైపోదు కదా. అంటే వీడన్నట్టు ఆ రుక్మిణి వెళ్ళిపోయిందో, రుక్మిణిని మరి నేను పెళ్లి చేసుకోలేకపోయాను, రుక్మిణి కాకపోతే గాడి గుడ్డి ఇంకొకరితో వస్తుంది. ఈ రుక్మిణి అనేటువంటిది దాని గురించే నువ్వు అలా పట్టుకుని ఉండిపోకూడదు అంటూ బ్రతికితీవు, మేము ఎంత హ్యాపీ అవుతున్నామో తెలుసా, బ్రతికితీవు నువ్వు ముందు బ్రతికి ఉన్నావు, భార్య పట్టు దైవమిరుంగు. ఓ మన వాళ్ళు అంటూ ఉంటారు కదా, పెళ్ళామ్మాట దేవుడెరుగు, ముందు నువ్వు బతికున్నావురా అన్నారట. పెళ్ళామ్మాట దేవుడెరుగు అంటే భార్య పట్టు దైవమెరుంగు అంటే ఎంత చక్కటి తెలుగు మాట ఇది. పెళ్ళాం మాట, పెళ్ళాం విషయం వదిలేరా, పెళ్ళాం విషయం దేవుడెరుగు, ముందు నువ్వు బతికున్నావు కదా అన్నట్ట. నిజమే, వీడు ఎవరిని భార్య అని అనుకున్నాడో దాని విషయం దేవుడికే తెలుసు, ఎందుకంటే కృష్ణ పరమాత్ముడికే తెలుసు. అది ఇక్కడ అర్థం. భా భార్య పట్టు దైవమెరుంగు వగవలదు చైద్య బలదు బలదు. ఓ చైద్య అంటే శిశుపాల, నువ్వు అలా ఏడవకూడదు, హ్యాపీగా ఉండు, చక్కగా ఇంటికి వెళ్ళి ఒకసారి స్నానం చేసి రెస్ట్ తీసుకో, ఏం పర్వాలేదు, ముందు నువ్వు బతికున్నావంటే మేము ఇంత చాలా హ్యాపీగా ఇంటికి చేరుతాం. ఇది జరాసంధుడు మొదలైనటువంటి మహారాజులంతా శిశుపాలుడికి నూరిపోసినటువంటి ధైర్యం అన్నమాట. అంతేకాదు, జరాసంధుడు గొప్ప ఫిలాసఫీని శిశుపాలుడికి చెప్తాడు చూడండి. జరాసంధుడు రాక్షసుడైతే అవ్వచ్చుగాక, ఫిలాసఫీ అనేటువంటిది కామన్ కదండి. ఆ దాన్ని ఒడిసి పట్టుకోవడం అనేటువంటిది చాలా చాలా గొప్ప విషయం. వినుము, దేహధారి స్వతంత్రుడుగాడు, జంత్రగాని చేతి జంత్రపు బొమ్మ కైబడి నీశ్వర తంత్ర పరాధీనుండై సుఖదుఖంబుల యందు నర్తనంబులు సలుపు. తొల్లి నేను మథురాపురంబు మీద పదిహేడు మారులు పరాక్రమంబునన్ విడిసి చక్రిచేత నిర్మూలిత బల చక్రుండనై కామపాలు చేతం గట్టుబడి ఈ కృష్ణుండు కరుణతో విడిపించిన వచ్చి క్రమ్మర నిరువది మూడు అక్షౌహిణులం గూడికొని పదునెనిమిదవ మారు దాడి చేసి శత్రువులందోలి విజయంబు చేకొంటిని. జయాపజయంబులందు హర్షశోకంబుల నేనెన్నండునూ జెందా నేటి దినంబున నీ కృష్ణునికెదిరిపోరా మన రాజలోకంబులెల్ల నుగ్రాక్షం గూడుకొని పోరినను ఓడు. అంతియకాక దైవనియుక్తంబైన కాలంబునంజేసి లోకంబులు పరిభ్రమించుచుండును. ఇది శిశుపాలుడికి చెప్పినటువంటి ఫిలాసఫీ. ఏమిటి? దేహధారి స్వతంత్రుడు కాడు. దేహధారి అంటే మనిషి అనేటువంటి వాడు మన పనులు మనం చేసుకుంటున్నాం, మన డెసిషన్ మనం తీసుకుంటున్నామని మనం అనుకుంటూ ఉంటాం. కానీ మన వెనకాతల నుండి నడిపిస్తూ ఉండేటువంటి దైవం అంటూ ఉన్నది. అందువలన మనం డిపెండెంటే తప్ప We are not independents. మనల్ని నడిపిస్తూ ఉండేటువంటి దైవం ఉన్నది. నేను ఎంతో బలవంతుణ్ణి, నాకు ఎంతో పెద్ద సైన్యం ఉన్నది. అటువంటి వాణ్ణి యాదవ సైన్యమే కదా, యాదవుడే కదా అని చెప్పి కృష్ణుడితోటి నేను యుద్ధం చేస్తే తుక్కు రేగొట్టాడు. బలరాముడు నన్ను చంపిపోయాడు. ఆ యుద్ధంలో నాకేమైందంటే బలరాముడి చేతికి నేను చిక్కిపోయాను. బలరాముడు నేను నన్ను చంపిపోతుంటే గబగబా కృష్ణుడు వేరే ప్రక్కన ఇంకో చోట యుద్ధం చేస్తూ ఉండేటువంటి వాడు వచ్చి బలరాముడితోటి, అన్నయ్య జరాసంధుడిని వదిలిపెట్టి అని చెప్పంటే అప్పుడు బరా నన్ను వదిలిపెట్టేశాడు బలరాముడు. ఆ రకంగా నేను బ్రతికిపోయాను. అంతేకాదు, మళ్ళీ నేను సైన్యాన్ని కూడగట్టుకుని ఇంకొకసారి వెళ్ళాను. అప్పుడు కూడా ఇలాగే వదిలిపెట్టేశాడు. అలాగ పదిహేడు మార్లు నన్ను వదిలిపెట్టేశాడు. పద్దెనిమిదవ మారు మాత్రం నేనేమిటి చేశాను, మళ్ళీ కృష్ణుడితోటి యుద్ధం చేసి బలరామకృష్ణులు ఇద్దరిని కూడా పారద్రోలేనమాట. అంటే ఒక సమయంలో జయం వస్తుంది, ఒక జయంలో ఒక సమయంలో అపజయం వస్తుంది. అంతేగాని ఈ జయము అపజయము అనేటువంటి విషయాల్లోని ఎప్పుడూ కూడా మనసు పాడు చేసుకోకూడదు. జయం వచ్చింది కదా అని చెప్పి ఓ అని చెప్పి ఆనందపడిపోవడం, అపజయం వచ్చింది కదా అని చెప్పి కుంగిపోతూ ఉండడం నేను ఎప్పుడూ చెయ్యలేదు. అంతేకాదు ఇంకో విషయం చెప్పేదా, ఈరోజు మనకు మంచిది కాదు అనుకుందాం. ఈరోజు కృష్ణుడు ఎలా ఉన్నాడో తెలుసా? మనం సాక్షాత్తు పరమేశ్వరుణ్ణి తోడుగా తీసుకొచ్చి కృష్ణుడితోటి యుద్ధం చేసినా మనంతమందివి ఓడిపోతాం. మన్ని తుక్కు రేగొడతాడు కృష్ణుడు. ఈరోజు కృష్ణుడు ఎదురుగా ఎవ్వడు కూడా నిలబడలేడు, దేవేంద్రుడు కూడా నిలబడలేడు. అంతపాటి శక్తి కలిగిపోయి ఉన్నాడు కృష్ణుడు. అందువల్ల ఇప్పుడు మనం పారిపోవడం మంచిది. నువ్వు హ్యాపీగా ఇంటికి వెళ్ళు, మేము కూడా చాలా హ్యాపీగా ఇంటికి వెళ్తాం. ఇది జరాసంధుడు శిశుపాలుడికి చెప్పినటువంటి ఫిలాసఫీ అన్నమాట. తమ కుంగాలము మంచిది అయిన మనలన్ త్రైలోక్య విఖ్యాత విక్రములన్ గెల్చిరి యాదవుల్ హరిభుజా గర్భంబునన్నేడు కాలము మేలై చనుదెంచెనేని మనము లక్షించి విద్వేషులన్ సమరక్షోణి జయింతము ఇంత పనికై శంకింపనికేటికిన్. ఇప్పుడు యాదవులకు కాలం బాగుంది, మనకి కాలం బాగులేదు. లేకపోతే ఏమిటి, మనం త్రైలోక్య విఖ్యాత విక్రములము అంటే మూడు లోకాలలోని పొగడబడుతూ ఉండేటువంటి పరాక్రమశాలులం మనం. అలాంటి వాళ్ళని ఆఫ్టర్ ఆల్ యాదవులు వచ్చేసి వాళ్ళ భుజాగర్భంతో మన్ని తుక్కు రేగొట్టేసి చెల్లా చెదురు చేసి పడేశారా ఏమిటి? ఇప్పుడు దీన్ని మనం ఏమిటనుకోవాలి? మనం ఇప్పుడు కాలం మంచిది కాదు అని చెప్పి సరిపెట్టుకోవాలి. మనం ఏమిటి చేద్దాం, ఇంకో రోజు మళ్ళీ వెళ్తాం, ఇంకో రోజు సైన్యంతో కూడగట్టుకుని వెళ్ళి అప్పుడు వాళ్ళని మనం ఓడిద్దాం. అంతే తప్ప ఒకసారి ఓడుతాం, ఒకసారి గెలుస్తాం. ఇప్పుడు ఇదంతా మనసులో పెట్టేసుకుంటూ ఉండకూడదు. ఈ రకంగా శిశుపాలుడికి చాలా సముదాయింపది చేశాడు జరాసంధుడు. దీని తర్వాత జరిగిన విషయాల్ని రేపు మళ్ళీ చూద్దాం సమగ్రంగా. స్వస్తి.